శాపగ్రస్తులై ఉన్నారు. చూడండి, శాపం అంటే ఆర్థిక పరమైన దరిద్రత. ఎందుకు? దేవుడు నీకు తీయమన్న దాన్ని కూడా తీయకుండా నువ్వు దాన్ని వాడేస్తున్నావు. దానికి సమస్యలు చెప్తున్నావు, ఇబ్బందులు చెప్తున్నావు, కష్టాలు చెప్తున్నావు, అప్పులు చెప్తున్నావు. ఇవన్నీ కాదు, మొట్టమొదటి సంగతి ఏంటంటే నీకు మనసు ఒప్పదు, నీకు మనసు రాదు. ఎంత కష్టపడితే వచ్చింది ఇది, ఎంత కష్టపడితే వచ్చింది, ఏంది అక్కడ వేసేది, శాలెమ్మన్నకేం రోగం అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలీదు. మొత్తానికి మనసు ఒప్పదు. కానీ అక్కడ ఏం రాసిందో తెలుసా? దీని వలన మీరు శాపగ్రస్తులై ఉన్నారు అన్నాడు. అంటే ఈ శాపం ఎందుకు వస్తుంది? ఈ దరిద్రత ఎందుకు వస్తుంది? ఆర్థికపరమైన లేమి ఎందుకు వస్తుందంటే దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి దేవుడు తీయమన్నది తీయకపోవటం, రెండు నిబంధనల్లో చెప్పిన ఆ మాటని గౌరవించకపోవటం. నేను దీన్ని గట్టిగా నొక్కి చెప్పడానికి కొంతమంది దరిద్రులు ఏమన్నా విమర్శిస్తారు, కామెంట్ చేస్తారని స్టార్టింగ్లో ప్రారంభం నుంచి ఈ దరిద్రం అలానే కొనసాగింది నాకు. ఎవడేమన్నా అనుకుంటాడేమో, డబ్బు గురించి మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, డబ్బు గురించి మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటారేమో అనుకుంటారేమో, ఎవడో ఏదో అనుకుంటాడని మిమ్మల్ని మొత్తాన్ని దరిద్రుల్ని చేశాను నేనే నేనే అందుకే ఒప్పుకుంటున్నా. మీరు కూడా క్షమించాలి నన్ను. ఇప్పుడు చెప్తున్నాను, దేవుణ్ణి శోధించవచ్చా మనం? శోధించుట అంటే ఒక అర్థం పరీక్షించుట. దేవుణ్ణి పరీక్షించవచ్చా? మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనం చూడు. దేవుణ్ణి శోధిస్తే ఏమైద్దో తొందరగా చూడు.
మనము ప్రభువును శోధింపక యుందుము. వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి.
శోధిస్తే సస్తారు అన్నాడు. అందరు చెప్పండి, శోధిస్తే ఏమైద్ది అంటే దేవుణ్ణి పరీక్షించవచ్చా? పరీక్షిస్తే పోతాం. అందరు చెప్పండి, పరీక్షిస్తే, నోరు తెరిచి చెప్పండి, పరీక్షిస్తే పరీక్షిస్తే అక్కడ ఉందా నేను చెప్పానా? ఆడుందా నేను చెప్పానా? ఇప్పుడు అదే మలాకి గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం కిందికి చదువు, ఒక్కసారి పదో వచనం చదువు.
నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల.
అద్దుకో, దీన్ని చేసి మీరు నన్ను శోధించమని దేవుడే పిలుస్తున్నాడు ఇక్కడ. అక్కడేమో శోధిస్తే సస్తారన్నాడు, ఆ విషయంలో పరీక్షించకూడదు. ఈ విషయంలో మీరు నా కొరకు తీసి కనీసం నన్ను టెస్ట్ చేయడానికైనా దీన్ని చేయండి రా అంటున్నాడు దేవుడు. కనీసం నన్ను టెస్ట్ చేయడానికి, నన్ను పరీక్షించడానికి, నేను ఇస్తానో ఇవ్వనో చూడటానికైనా చేయండి.
ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు మనం అబద్ధం ఆడకుండా నిజం ఒప్పుకుందాం. అది మీ తప్పు కాదు, నా తప్పు. అన్న నేను పదియవ భాగం తీయనన్నా, పదవ భాగం తీయనన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంతవరకు నేను పదవ భాగం మీద దృష్టి పెట్టలేదు, దానికి అంత ప్రయారిటీ ఇవ్వలేదు అన్నోళ్ళు సరిగా చేతులు ఎత్తాలి. అందరూ చేతులు కదిలించండి, కదిలించండి, మొత్తం కదిలించండి. చూడండి ఎన్ని చేతులు లేచిన, ఇట్టు కాదు, సరిగా చేతులు లేపి కదిలించండి. ఈ తప్పు మీరు చేయడానికి కారణం మీరు కాదు, నేనే. ఎందుకంటే నేర్పల మీకు దేవుని కోసం ఇవ్వటం అనేది నేర్పల. ఇప్పుడు అప్పులు ఎంతమంది కొనియో చేతులు ఎత్తండి. ఇందాక లేచిన చేతులన్నీ లేగుస్తే నాకు తెలుసు. లేపు అప్పుల వాళ్ళు చేతులు ఎత్తి కదిలించండి, ఇటు కదిలించండి, గట్టి కదిలించండి. అట్లా దాదాపు అందరూ అదే స్థితిలో ఉన్నారు, అందరూ అదే స్థితిలో ఉన్నారు. అన్న నేను దేవునిది దేవునికి ఎట్టి పరిస్థితుల్లో తీస్తాను, అలవాటు నాకుంది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఎట్టి పరిస్థితుల్లో నేను తీస్తానన్నా, దేవుని దేవుని ఖచ్చితంగా తీస్తాను, అది నాకుందన్న అలవాటు అన్నాడు. మీరు చెప్పండి, అప్పులు ఉన్నాయా మీకు? ఏ స్థాయిలో ఉన్నాయి? ఉంటే నేను చెప్పనా, ఛాన్సే లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ ఉన్నా కూడా అడ్రస్ లేకుండా పోతాయి. ఎందుకంటే ఆయనే ఇక్కడ వాగ్దానం చేశాడు, మీరు నాకిచ్చి నన్ను శోధించండి, పరీక్షించండి. ఎక్కడ పరీక్షించినా ఒప్పుకోని దేవుడు ఇక్కడ ఈ విషయంలో పరీక్షించమని ఆయనే పిలుస్తున్నాడు. ఓసారి చేశా ఆ పని, ఓసారి చేశా. ఆదివారం ఆరాధన అయిపోయింది. నాకు వారం దినాలు నడవాలి, వంద రూపాయలు ఉంది నా చేతిలో. వంద వారం రోజులు నడవాలి. వర్క్ అంతా ఆపేసి పూర్తిగా సేవకు వచ్చా.